మూసుకునే ఉన్నాడు కంపెనీస్ నిద్రపోతున్నాడే కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక్రమణి ఇదయ్యా ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర శుక్రమహాదేశ ప్రారంభం అవబోతుంది అంటే సరిగా సరి అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురిజీ అదే విధి మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం పెట్టుకుంటారు కదా గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసిడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాగా ఏ సపోర్ట్ అప్పుడు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరన్నా అప్పిస్తా ఏంటి కాదురా ఉద్యోగాలు ఇస్తారమ్మ గురుజీ చూశారా చదువు చెప్పింది నిజమే మరి శుక్రమారే మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే నేను చెప్పింది ఆహా సాక్షాత్తు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ ఉంది పదని పట్టేద్దామా నమస్కారం సార్ నమస్తే విలేశర్మ ఫ్రెండ్స్ నమస్కారం నేను చెప్పేనా భగవంతుడు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు భయపడలేదా మీకు అబ్బలే కామెడీ ఫేలోలా ఉన్నాడు అవును సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారంటా చైనీస్ రెస్టారంట అని నేను ఏది గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతాడు పెడతాడంట వీటి వేరేంట హోటల్ అంటాడు బాబేది ఫీల్ అవుతాడు అంత ఇష్టం ఉన్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికయ్య మీకు ఎందులో కావాలో చెప్పండి బాబు ఆఫీస్ నేను నవలేపోతున్నా ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నేను చాల్సిన ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటం కొంచెం టైం పట్టింది అదే అదే ఏసీ గారు టోబులు పెట్టుకుని ఉద్యోగున్నారు వీటిలో టోబులు పెట్టుకునే జాబ్లు ఎక్కడున్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉండాలి వాచ్మెన్ ఉద్యోగం ఇంతకీ మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం నాకు రాదు వాళ్ళక మీకు జిఎం కావాలా ఏ జిఎం కావాలన్నా ప్లీజ్ నడిచి జిఎం మరి తేడా ఉంటారంట ఏజిఎం అంటే వెంటనే కొంచెం పెద్దగా ఉంటుంది ఏజిఎం ఏపిచండి సార్ అనుకున్నా నువిది అడుగుతావుది జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ తూచండి మాకు జిఎం ఏ కావాలి సరే ఆ సరిగణ భగవాన్జీ ఈ ఉద్యోగాలకి టోపిల్ పెట్టుకొని అలచా నీ ఇష్టం వచ్చినట్టు అలొచ్చమ్మ నాకు జింక్ లైక్ నాకు స్టీల్ ప్లాంట్ నాకు బంకులో గాని కన్ఫ్యూజ్ యాగానే అందరికి ఒక చోటి ఇప్పించాను సార్ కలిసిపం చేస్తే జీతమేంటండి థర్టీ థౌజండ్ అయితే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు మాకోసం కూడా అంతే కాదు ప్రతి నెలా గ్రాచువిటీ పిఎఫ్ఓ సిఎఫ్ ఓడలే సార్ ఏ నువ్వు యాక్చేత్తవా భగవాన్జీ మీరు ఇది అంతా చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళకారం తీసుకుంటాను మా ఎంత అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదని బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమన్నా చాలు అసలు విషయంలో నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగ శుక్రవారం దేశ మొదలైంది ఉద్యోగం ధనంధి అదే వెతుకుంటూ వచ్చింది అందుకే నీకు ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతో ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయిబాబే దీనికి చదువుకే సంబంధం లేదండి చెప్పాను కదా సుక్రమహాదాస అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా ఇక్కడ హాలుగా ఏంటండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షలు పస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వర్షాలి ఒక పార్టీకి వేలిస్తే వాడు జీవితం సెటిల్ అయిపోతుంది అయిపోతుందంటా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మ నాకు ఉజ్జో రాగానే మేము అందరికీ షిఫ్ట్ చేస్తాను నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అయితే ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దగ్గర మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలిసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోసేవ్రా తొందరగా రా ఆయన కోపం వస్తుంది ఎందుకో డిసెంట్ ప్లస్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర రావు గారు ఎందుకో భరించలేరు అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జరగాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట సార్ నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇదే మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం మీ భగవాన్ మా ఇన్ని తింట్లో విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాణ్ణి ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపడకండి రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫరేషన్ లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించుకోవాలి ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ 啊。Uh. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు